హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం టమాటా బాత్ చేసుకుందామా? ఎంత టేస్టీగా ఉంటుందో అంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇక మీదట మీరు హోటల్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. పది నిమిషాలేనండి. దానికోసం ఒక కప్పు రవ్వ తీసుకొని చక్కగా నూనె వేసి వేపేసుకోండి. కొంచెం కలర్ మారిన తర్వాత మంచి స్మెల్ కూడా వస్తుంది. అప్పుడు ఒక గిన్నెలో తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. రెండు గరిటెల ఆయిల్ వేసుకొని కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోండి. ఒక అర నిమిషం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు పెద్ద టమాటాలు తీసుకొని అవి వేసి దాంట్లో ఉప్పు కొంచెం పసుపు వేయండి. వేసి మూత పెడితే అవి చక్కగా మగ్గుతాయి. రెండు నిమిషాలు చాలు అవి మగ్గటానికి. అలా మగ్గిన టమాటా ముక్కల్లో మీకు ఇష్టమైతే అల్లం కూడా చేర్చుకోవచ్చు. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో ఆ కప్పుతోనే మూడు కప్పుల వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు తాలింపులో కన్నా ఇప్పుడు వేసుకుంటే మంచి స్మెల్ బాగుంటుంది. ఎసురు మరిగిన తర్వాత మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న రవ్వ కూడా వేస్తూ కలపండి. అలా కలపపోతే ముద్ద అవుతుంది. అది వేసి కలిపిన తర్వాత వీలైనంత సిమ్లో పెట్టి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత తీసి కలపండి. మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా పొయ్యి కట్టేసేసేయండి. అంతే ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్స్తో మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.